Welcome to B six news. నేను సుమలత. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ ప్రతాప సింగారం గ్రామంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గ్రామ శాఖ అధ్యక్షులు నత్తి కృష్ణ అధ్యక్షతన విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడు మాట్లాడుతూ మాజీ సర్పంచ్ శివకుమార్ ప్రతి దానికి మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డిపై బురద చల్లడం, అనుచిత వ్యాఖ్యలు చేయడం తగదని ఘాటుగా హెచ్చరించారు. గ్రామంలో ప్రశాంత వాతావరణం ఉన్నదని దానిని అలాగే కొనసాగించాలని అన్నారు. మొన్నటి వరకు ఎక్కడ తిరిగారు ప్రజలందరికీ తెలుసని మీలో మీరే లావాదేవీల విషయంలో ఫిర్యాదులు చేసుకొని సుధీర్ రెడ్డి పేరు బయట పెట్టడం మంచిది కాదని అన్నారు. పలువురు మాట్లాడుతూ మరోసారి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే ఇంతకు రెండింతలు ధీటుగా సమాధానం చెప్పుతామని తీవ్రంగా హెచ్చరించారు. నిరాధారమైన ఆరోపణలు, అవాకుల చవాకులు పేలుస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదని చట్టపరంగా వెళ్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షులు నత్తి కృష్ణ, బైనగల్ల విజయ్ కుమార్, పాముకుంట్ల ప్రభాకర్ గౌడ్, బదం కుమార్, బేరంగుల బాలరాజ్, మాజీ ఉప సర్పంచ్ అవేదా బేగం, జోగు మల్లేష్, యాదగిరి, శశికళ, చంద్రశేఖర్, పెసరకాయల శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరి పార్టీలు వాళ్ళయి, ఎలక్షన్స్ జరిగినాయి, ఎవరో ఒకరు గెలిచిరు అధికారంలోకి. రేవంత్ రెడ్డి గారు వచ్చారు, టీఆర్ఎస్ ఓటమి పాలు జరగడం జరిగింది. అయితే మన గ్రామంలో గత ఓ నెల కింద మన అసైన్మెంట్ ల్యాండ్లో కొన్ని ఒక మూడు ఇండ్లు గూలగొట్టడం జరిగింది. ఆ ఇండ్లు ఎవరు గూలగొట్టిర్రు, ఎట్లా గూలగొట్టిర్రు అది తెలుసుకోరు, మీరు తెలుసుకొని మాట్లాడుర్రి. ఆ నిజంగా వాళ్ళ ఇల్లు గూలగొట్టడం తప్పే, అది ఎవరు చేస్తుర్రు అది క్లూ తెలుసుకొని మాట్లాడరు. ఎంతసేపు పెద్ద మనిషి మీద ఆ ఈ సారే చేపిస్తుండివి, సారే చేస్తుండు, ఆయనకి ఏం అవసరం చెప్పు సార్కు. మళ్ళా నిన్న నిన్నాక మొన్న జేసీబీ వచ్చింది, ఆ జేసీబీ వచ్చి గూలగొట్టడానికి వచ్చింది, ఇది కూడా పెద్ద మనిషి చేయించిండు అని ప్రతిసారి పెద్ద మనిషి మీద నిన్న ఎందుకు వేస్తారు మీరు? మీరు ఏదైనా ఉంటే తెలుసుకోరు, నిజం తెలుసుకోరు, ఎవరు చేస్తుర్రు, ఎవరు ఈ కాంప్లైంట్లు ఇస్తుర్రు, వాడిని నిజంగా గుంజుకరాది, గుంజుకొచ్చి వాని మీద కఠిన చర్య తీసుకోరు. అంతేగాని ఎంతసేపు మా పెద్ద మనిషి సుధీర్ రెడ్డిని మీరు ఇట్లా బదనాం చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఇంకొకసారి ఇట్లా పెద్ద మనిషిని ఇట్లా మీరు ఇంకొకసారి ఇట్లా ఇట్లా అంటే మాత్రం మేము ఊరుకునేది లేదు. ఇంకొకటి, ఈ మధ్యన మీ యొక్క నేను ప్రత్యేకంగా సర్పంచ్ శివకు నేను చెప్తున్నా, మీ యొక్క అండదండ చూసుకొని మాత్రం మీ టీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రము అసలు కంట్రోల్లో లేరు. మరి ఈ యొక్క మందుకు, ఈ యొక్క బిర్యానీలకు, ఈ డబ్బులకే మీరు ఇట్లా ఇట్లే చేసుకుంటూ పోతుంటే మాత్రం ఈ ఊర్లో మంచి సస్యశ్యామలంగా ఉన్న ఒక ప్రతాప సింగారంలో మీరు లేని పంచాయతీలు పెడుతున్నారు. ఇదే విధంగా కూడా మన సింగారం ఒక గౌరెల్లి బాసారి లెక్క చేస్తున్నారు మన సింగారాన్ని.
మీరు ఇంకోసారి చెప్తున్నా సర్పంచ్ సార్, మీరు ఎన్నో పెడుతున్నారు కామెంట్లు, మీరు ఎన్నో చేస్తున్నారు, చేసినా కానీ పోనీ అంత మన పిల్లలే కానీ మేము సర్దిద్దుకుంటూ పోతున్నాం. అయినా కానీ మీరు రోజు కింద రెచ్చగొడుతున్నారు. ఇంకా అది ఆయన ఎవరు దర్శన్, మోర దర్శన్, ఆయన ఏంది మాట్లాడేది? మా గుద్దల దమ్ముంటే గెలువురి, ఇదే నా మీది అని ఎన్నెన్నో మాట్లాడుతున్నాడు ఆయన. మేము రెస్పాన్స్ కావాలంటే ఆయన ఇంటి పోయి కొట్టేస్తాం మేము. ఎందుకంటే పోనీగా అంత మన పిల్లలు ఎందుకు పోనీ పోనీ అని ఊకునా కొద్దిగా చాలా ఇది చేస్తున్నారు. ఇంకొకటి మరిపల్లి కూడా ఆయన రాజ్ కుమార్ అంట, ఆయనకు ఇల్లు దిక్కు దివానా గతి లేదు. ఆయన ఊ అంటే ఎన్నెన్నో మెసేజ్లు పెడతాడు. మేము తలుచుకునే మరి ఆయన ఏడుంటాడో మరి ఒకసారి రాజ్ కుమార్ జర ఆలోచించుకొని మాట్లాడాలి. రాజ్ కుమార్ ఏమనుకుంటున్నాడు ఆయన? ఇట్లనే మీరు ఇదే విధంగా మాట్లాడితే మటుకు మేము మాత్రం కాంగ్రెస్ పార్టీ మొత్తం మేము ఏకదాటిగా మేము మీ మీద తగిన చట్ట చర్యలు తీసుకొని కూడా మీకు మీ కేసులు మీ మీద ఎవరైతే మామూలు ఉచ్చిలు చేసి మాట్లాడతారో, మామూలను కాంగ్రెస్ పార్టీ గురించి అడ్డగోలుగా ఎవరెవరైతే తిడతారో వాళ్ళ మీద మేము కేసులు నమోదు చేసి చట్టపరంగా మీ మీద చర్య తీసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీరు తెలుసుకోరి, నిజాలు తెలుసుకోరి, నిజాలు తెలుసుకొని మాట్లాడు. ఎంతసేపు ఆయన ఐదు ఎకరాలు పట్టు ఎట్లయితుంది, ఇది ఎట్లయితుంది, మా ఎట్లా కావు అని అంటే మీరు చట్టపరంగా వరి చట్టపరంగా పోయి మీరు డోర్ నంబర్లు తీసుకుంటారా, మీరు మండల ఆఫీస్కి పోతారా, ఏడికి పోతారో పోయి చట్టపరంగా పోయి చట్టపరంగా కట్టుకోరు, ఎవరు వద్దన్నారు. దీన్ని మరి ఇంకొక మాట, మరి మీరు ఇప్పుడు ఒక ఒక వ్యక్తికి మీరు అంత మద్దతు ఇస్తున్నారంటే మీరు కూడా పదో పరకో తీసుకోవచ్చు, తీసుకున్నా చేస్తున్నారు మీరు కూడా. అయితే మీ దాంట్లో మీకేమనుకున్నా డబ్బులు ముట్టలేదేమో, ముట్టకపోతే మరి మరి మీ దాంట్లో మీరే కూడా కాంప్లైంట్ ఇస్తురేమో, అది మీ దాంట్లో మీరు కూడా తెలుసుకోరు ఒకసారి. ఎందుకు అనవసరంగా పెద్ద మనిషిని ఎందుకు ఇట్లా అవమానం చేస్తారు, అవమానపరుస్తారు? ఇటువంటి మాటలు ఇంకొకసారి మానుకోరి. నేను ప్రత్యేకంగా చెప్తున్నా, మీ యొక్క కార్యకర్తలకు ఇంకొకసారి ఇట్లా మీరు ఇట్లనే మాట్లాడితే మాత్రం మేము మాత్రం ఊకోము. మేము దేనికైనా తయారే. ఏడికి వస్తారా అని ఒకడు మాట్లాడతాడు, అంబేద్కర్ చౌరస్తా కాడికి వస్తావా అని మాట్లాడతారు. మేము వచ్చిరా అనుకో, మీరు ఏడుంటారు మరి? మీరు మేము కాంగ్రెస్ వాళ్ళు అంతా వస్తాము, మీరు ఏడుంటారు మరి? మీ తిప్పి తిప్పి కొడితే ఇరవై ఐదు మంది ముప్పై మంది ఎవరు మరి? మరి మేము కూడా వెళ్తాం, ఒక యాభై మంది కొట్టుకుందామా మరి? ఒకసారి కొట్టుకుంటే ఏడికి పోతుంది పరిస్థితి? ఒకసారి దృష్టిలో పెట్టుకోరు, ఇట్లాంటి గొడవలు మన సింగారంలో ఎప్పుడు కాలేదు. ఇటువంటి పరిస్థితి ఇంకోసారి దేకూరి, అందరం మంచిగా ఉందాం, కలిసిపోరి. ఇంకా మీకు ఏదైనా అవకాశం ఉంటే సార్ దగ్గర రండి.
పెద్దలకు చిన్నలకు అందరికీ నా యొక్క నమస్కారం. ఎందుకంటే నేను పార్టీలు గిట్టులు అని అన్నీ నాకు నచ్చాయి. అందరి పార్టీ అన్నప్పుడు ప్రతి పార్టీలు ఎవరు ఇష్టం ఉంటే వాళ్ళు పోవచ్చు, చేయొచ్చు అనడానికి ఎవరికి హక్కు లేదు. ఏమైందంటే నిన్న నేను నా ఫోన్కు పంపించారు ఎవరో, పంపిస్తే నేను నిన్న చూసిన చూసినాక నాకు కూడా బాధ అనిపించింది. బాధ అనిపించి నేను పొద్దున సార్ దగ్గర పోయినా. సార్ దగ్గర పోయి, సార్ మరి ఏంటిది, ఏం సంగతి, మరి ఇలాంటివి ఇట్లా మరి ఫోన్లో నేను విన్నా, ఇది ఏం జరుగుతుంది మన ఊళ్ళో ఏమవుతుంది అని నేను అడిగిన అడగడం జరిగింది. జరిగితే సార్ ఏమన్నాడు, చూడమ్మా నేను ఇండ్లు కూలగొట్టించినట్టు మీరు మీ పాలక వర్గంలో మీరున్నప్పుడు మీరే కాంప్లైంట్ ఇచ్చుకుర్రు, మీరే ఏదేదో చేసుకుర్రు, మీరే నా దగ్గరకు రావడం జరిగింది. నువ్వైనా సర్పంచ్ అయినా వార్డు మెంబర్లు అయినా అందరు నా దగ్గరకు వచ్చి మొర్ర పెట్టుకుంటే నేను ఏం మాట్లాడినో నీకు తెలియదా, సర్పంచ్కి తెలియదా? ఇవన్నీ నేను ప్రతి ఒక్కరికి సాయం చేసినా కానీ నేను మూర్ఖుడు పని నేను అది ఇది నేను చేసేటోని గాను అని సార్ అన్నారు. అంటే నేనన్నా మరి ఇలాంటి ఇండ్లు కట్టుకుంటే మరి ఇట్లనే కూలగొట్టుకుంటూ పోతే మరి ఎట్లా సార్? అమ్ముకున్నోళ్ళు అమ్ముకుర్రు, వాళ్ళకు ఉండో లేకున్నో వాళ్ళు అమ్ముకుర్రు. అమ్ముకున్నప్పుడు కొన్నోళ్ళు కొన్నారు, కొన్నోళ్ళు మరి ఇల్లు కట్టుకునేది లేదా? ఇదైతే నిజమే. ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా ఒక రాజకీయంలో రాకుండా నేను కూడా ఒక ఓట ఓట నాకు ప్రజలు నాకు ఎన్నుకుర్రు, నేను ఒక నెంబర్ ఉప సర్పంచ్నైనా నేను కూడా చూసుకుంటూ వస్తున్నా. మరి ఇండ్లు కూలగొట్టుడు ఎంతవరకు కరెక్ట్, ఎన్ని రోజులు కూలగొడతారో, మరి ఇల్లు కట్టుకునే రూల్స్ ఉందా లేదా అని నేను అడగడం జరిగింది సార్కి. చూడమ్మా, బరోబ్బరి ఇండ్లు కట్టుకునే రోజులు వస్తాయి, నాలుగు రోజులు ఓపిక పట్టమని ప్రజలను అందరినీ నేను చెప్తున్నా. నేను నువ్వు చెప్తావో నేను చెప్పిందని చెప్తావో, నాలుగు రోజులు ఓపిక పడితే జియో వస్తుంది, నిలబడి నేను కట్టిస్తా ఇండ్లు. ఎవరెవరు కట్టుకుంటారో గవర్నమెంట్ ల్యాండ్ కానీ అసెంబ్లీ ల్యాండ్ కానీ ఏ ల్యాండ్లు అయినా నేను దగ్గరుండి ఇండ్లు కట్టిస్తా. అప్పుడు నేను కూలగొట్టింది కూలగొట్టింది మీకే తెలుస్తుంది, జనాలకు తెలుస్తుంది అని నాకు సార్ చెప్పడం జరిగింది పొద్దున. నాకు నేనేమంటున్నంటే ఈ కొట్లాటలు పంచాదులు ఏం సాధిస్తాం, కొట్లాడి ఏం సాధిస్తాము? ఈ మీడియాల ముంగల ఈ పత్రిక మన పేపర్లకు ఇచ్చి అది ఇచ్చి ఇది ఇచ్చి ఏం సాధిస్తాం? మనుషులు బాధపట్టుడు తప్ప ఇంకా ఏమీ లేదు. నేను ఒకటే అంటున్నా, మనుషులం ఎప్పుడు ఏమవుతామో తెలియదు. ఈ మంచి మంచి వాళ్ళు వయసు వయసు వాళ్ళు చచ్చిపోతుర్రు, ముసలోళ్ళు చచ్చిపోతుర్రు. బతికి ఉన్నప్పుడు నలుగురు యాద్ చేస్తట్టు ఒకటి యాద పెట్టుకోవాలి మనం, అంతే. మనం.
నిన్న ఒక రెండు నెలల నుంచి గ్రామంలో ఒక ఉద్రిక్తకరమైన వాతావరణం ఏర్పడింది. దానికి కారణం ఏంటంటే పెట్టేది వాళ్ళే. నిన్న ముఖ్యంగా నిన్న ఇచ్చిన ప్రెస్ మీట్ గురించి వాళ్ళకు ఒకటే మాట సూటిగా చెప్తున్నాము. మీరు అధికారంలో ఉన్నప్పుడు ఐదు సంవత్సరాల టైంలో అధికారం పది సంవత్సరాలు ఉన్నప్పుడు అప్పుడు ఇల్లు కూడా కొట్టుకుర్రు. ఏ రోజు ఏ కాంగ్రెస్ కార్యకర్త కానీ కాంగ్రెస్ గ్రామ శాఖ కానీ వచ్చి దీని మీద కంప్లైంట్ పెట్టి వీళ్ళని కూలగొట్టాలి ఇది చేయాలి ఎప్పుడు మేము చేయలే. ఊరు డెవలప్ కావాలి, విలేజ్ పెరగాలి, ఊరు అభివృద్ధి కావాలని మేము కోరుకున్నాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా. ఇప్పుడు కూడా వచ్చి రెండు నెలలు కాలేదు, మీకు అంత కడపమంటే ఎందుకు? ఆరు పథకాలు రాలేదని వస్తాయి. మీరు చెప్పారు దళిత ముఖ్యమంత్రి అని చెప్పిన ఆయననే తల నరుకుంటా ఆయననే దళిత ముఖ్యమంత్రి ఇప్పటివరకు చేయలే. ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారో వాళ్ళకి తెలియాలి. మేము చేసేది వంద రోజులు టైం ఇచ్చినాం, వంద రోజుల తర్వాత మీరు మాట్లాడండి చేయలేదని. అంతేగాని ఇది చేయలేదు, అది చేయలేదు, దానికి చేయలేదు అని మీరు మీరు మీ పాలకవర్గం, మాజీ పాలకవర్గం మీకు మీకు వడక మీరే కంప్లైంట్లు చేసుకుంటారు, మీరే కూలగొట్టుకుంటారు, మీరే సెటిల్మెంట్ చేసుకుంటారు, మీరే డబ్బులు తీసుకుంటారు. ఏ రోజు ఏ కాంగ్రెస్ పార్టీ కానీ గ్రామంలో ఈ ప్రతాప్ సింగారం గ్రామంలో ఎవ్వరు ఇంతవరకు ఇవ్వలేదు. మేము ఇప్పటికి కూడా అభివృద్ధినే కోరుకుంటున్నాం. మీరు మాట్లాడిన ఆయనకు కొంచెమైనా ఉండాలి. మొన్నటిదాకా మీరే కదా ఆ సార్ దగ్గర పోయి కాలు మొక్కలేదు మేము అన్నారు. ఎవరు కాలు మొక్కిరు? కాలు మొక్కిన వాళ్ళు గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి తెలుసు. కాలు మొక్కింది మీరే, మీకు కావాల్సిన పనులు చేసుకుంది మీరే, మీకు లావాదేవీలు వచ్చినాక పక్కకు జరిగింది మీరే. మీ అవకాశానికి ఇతరుల మీద బురద జల్లడం కూడా మీ వంతే. మాకు అలాంటి లేదు. మేము మీ అధికారం ఎక్కడుంటే మీరు అక్కడ ఉండేటట్టు చేసుకుంటారు. మేము అధికారం ఉన్నా కూడా ఆపోజిట్లో పోట్లాడినాము, కొట్లాడినాము, శాంతియుతంగా కొట్లాడినాము, రాజకీయ హుందాగా ప్రవర్తించినాము. మీలాగా మేము వస్తాం, రోడ్డు మీదకి రండి చూసుకుందాం, ఆడికి రండి రాబాయ్, ఈడికి రండి రాబాయ్. ఏమి యువత దేశానికి వెన్నెముక, ఏం యువత తయారవుతున్నారు? కొంచెమన్నా మీకన్నా ఆలోచించుకోండి. ఒకవేళ మీరు ఇట్లా మాట్లాడుకుంటూ పోతే దానిపైన కఠినంగా మీలాగానే ప్రవర్తిస్తే మీ భవిష్యత్తు ఏంది? ఇది ఎందుకంటే మన ఊరు, ఊరు అన్నప్పుడు పది మంది కలిస్తే ఒక ఊరు, ఊళ్ళో అందరం మొహాలు చూసుకుంటాం. అన్నా తమ్ముడు అనుకునేటువంటి నీకు నాకు ఏం పాలోని పగోని కొడవరా, లేకపోతే నీ పంచాయతీ నీ పొలం కట్టుకాడ నా పొలం కట్టుకాడ పంచాయతా ఎందుకు మాట్లాడతారు? మీరు విమర్శించేటప్పుడు పార్టీని హుందాగా విమర్శించండి, హుందాగా ఉంటారు. మీరు పెట్టినప్పుడు మీరే ఏం మాట్లాడతారో, అది సోయిలుండి మాట్లాడతారో ఓసిలుండి మాట్లాడతారో మీకే తెలియాలి. ఒకవేళ మీరు మాట్లాడిన దాని మీద మేము కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటే మీ భవిష్యత్తు ఏంది? అది కూడా మేమే ఆలోచిస్తున్నాం. మీకు ఆలోచన చెప్పండి చెప్పండి.
రిపీట్ కానియద్దు. ఆల్రెడీ
ఘట్కేసర్ మండల్ గ్రామం ప్రతాప్ సింగారం గ్రామం విలేజ్లో ప్రతాప సింగారం గ్రామం విలేజ్కి ఇలా విచ్చేసిన ప్రెస్ మీడియా సోదరులకు మరియు పత్రికా విలేకరులకు మరియు మా పార్టీ కార్యకర్తలకు మరియు మా గ్రామ శాఖ కాంగ్రెస్ గ్రామ శాఖ అధ్యక్షుడు నత్తి కృష్ణ గారికి మరియు ఇక్కడ చాలా రోజుల నుంచి ఎమ్మెల్యే ఎలక్షన్ల నుంచి ఇంతవరకు మా దగ్గర ఎమ్మెల్యే ఎలక్షన్లలో ఎప్పుడు కూడా ఏ గడబడులు కాలేదు.
గట్టిగా మాట్లాడు.
మా ఊరు ప్రశాంతంగా ఉంటుండే. ఆయన రాజకీయం ఆయన చేసుకుంటుండే, మా రాజకీయం మేము చేసుకుంటుండే. ఈ కొత్తగా ఈ యూత్ ఎప్పుడైతే ఈ ఈ సంవత్సరం ఈ ఐదు సంవత్సరాల రాజకీయం నుంచి వాళ్ళ పాలకవర్గంలో వాళ్లకు వడక, వాళ్ళ పాలకవర్గంలో వాళ్ళ వార్డు మెంబర్లకు సర్పంచ్లకు వాళ్ళు వడక వీళ్ళు వచ్చి గూల కొడుతురు, వాళ్ళు వచ్చి గూల కొడుతురు. ఎవరు గూల కొట్టినా సుధీర్రెడ్డికి సంబంధం అంటే సుధీర్రెడ్డికి ఎలాంటి సంబంధం లేదు. మీరు ఏదైనా చేసుకునేది ఉంటే మీరు వ్యక్తిగతంగా మీరు ఏదైనా మాట్లాడుకుని ఉంటే మీరు మాట్లాడుకోవాలి, అంతేగాని ప్రతి విషయంలో ఇవాళ ఊర్లో ఏ సమస్య వచ్చినా కానీ పెద్ద మనిషికి చూడడం అది మంచిది కాదు, అది మానుకోవాలి.
అర్థమైందా? సేమ్ రిపీట్ చేయకుండా.
ఈనాటి పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి నా పత్రికా సోదరులందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు. నిన్న జరిగినటువంటి ప్రెస్ మీట్కి మా పెద్దలు ఆల్రెడీ మా గ్రామ శాఖ అధ్యక్షుడు కౌంటర్ వేయడం జరిగింది. ఒక ప్రతాప్ సింగారం అంటే ఒక మంచి వాతావరణం ఉండే, ఆ వాతావరణం ఎందుకు ఖరాబ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. ఇంకోటి, ఓ ఏదున్నా కానీ స్నేహపూరితంగా ఒకరికొకరు కలిగించుకొని మాట్లాడుకొని ఏం ఇబ్బందులు ఉన్నా కానీ విలేజ్లో చర్చ చేసుకొని ఎవరు ఇబ్బంది పెట్టినా ఆ చర్చని ఊరు దాటనీయకపోయేది. అసలు మీరు ఏమైనా హైలైట్ కానీ ఏమన్నా ఇది చేస్తారా, లేకపోతే మీ పార్టీని మా పార్టీ బలం లేపి మీరు ఏదో హైలైట్ అయ్యి మీరు విడుదల పొందడానికి ఇది చేస్తారా? ఈ వాతావరణం ఎందుకు ఖరాబ్ చేస్తారో నాకు అర్థం కావట్లేదు. మా ప్రజలందరూ తెలుస్తుంది మీరేదో మేకపోతు గాంభీర్యాన్ని రేపేమో నేను చేసిన తప్పుల్ని వీళ్ళేం తీస్తారేమో అని నీ తప్పులు కప్పుచ్చుకోవడానికి ఏమన్నా మేకపోతు గాంభీర్యం ప్రవర్తిస్తున్నావా? అసలు ఏమనుకుంటారు అసలు? అంటే మేము చేయలేకనా, మేము చట్టానికి పని చెప్పలేకనా?
ఈరోజు ఈ పార్టీ కార్య పార్టీ కార్యాలయంలో నిన్న జరిగే ప్రెస్ మీట్ పెట్టిన మాజీ సర్పంచ్ గారి గురించి ఈరోజు మేము కూడా ఆయన కౌంటర్కు ఎన్కౌంటర్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సరే, అక్కడ జరిగింది ఎవరు ఇచ్చిరో తెలియదు, ఎవరు వచ్చిరో తెలియదు, వాళ్ళు కూడా చెప్పలే అధికారులు. మరి ఎవరిని అనుకో, ఎవరిని బాధ్యులు చేస్తారు ఇక్కడ మీరు? గత పాలక వర్గం ఉన్నది, మీ మీలో మీలో చాలాసార్లు పెట్టుకున్నారు. అంటే ముడుపులు ముట్టక, అందరికీ సమానంగా రాక. మరి ఆ విషయం ఒకసారి ఆలోచన చేయండి. ఎందు ఎందుకు ఒకరిని బదలాన్ని చేస్తారు? రేవంత్ రెడ్డి చూడటం అంటే ఎవరిని అనుకోవాలి?